ఎపి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన హామీలన్నీ అధికారంలోకి రాగానే గాలికి వదిలేశారని, గాలి మాటలేని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఇచ్చిన హామీలన్నీ గ్యాస్ బెలూన్లపైనే అమలు కాని హామీలను రాసి వినూత్న రీతిలో గాలిలోకి వదిలారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవ తెలుగుదేశం పార్టీ పిలుపులో నిరుద్యోగుల పక్షాన పోరాటంలో భాగంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో కందుల రోడ్లోని వైట్ హౌస్ అపార్ట్మెంట్ నుండి ప్రదర్శనగా వచ్చి తొలుత పట్టాభిపురం మెయిన్ రోడ్డు గల స్వామి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం గత ఎన్నికల్లో జగన్ ఏపీ యువతకిచ్చిన హామీలన్నీ విస్మరించి ముఖ్యమంత్రి గాలికి వదిలేశారని, గతంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ 2.36 లక్షల ఉద్యోగాలు భర్తీ, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి, ప్రత్యేక హోదాలతో పాటు మద్యపాన నిషేధం, పోలవరం పూర్తి, సిపిఎస్ రద్దు మొదలగు హామీలను గ్యాస్ బెలూన్లపైన రాసి గాలిలోకి వదిలేసి వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు 35వ డివిజన్ కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ బాబు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి యనమల విజయకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానందుడి జయంతి అంటే జాతీయ యువజన దినోత్సవం, కానీ ఏపీ యువతకు రాష్ట్ర నిరుద్యోగ దినోత్సవం. గడిచిన 4.5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏపీ యువతకు ఎన్నో హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నింటినీ గాలికి వదిలేసిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సీలు ఇచ్చి 36,000 ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. అలాగే రాష్ట్రంలో వివిధ శాఖల్లో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నాడు, వాటిని భర్తీ చేస్తానన్నాడు. అలాగే ప్రతి ఏటా 6,500 ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాల విప్లవం, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాల విప్లవం వరదే అన్నాడు. కానీ ఏపీ యువతకు వచ్చిన పరిశ్రమల్లో 75% ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్థానికులకి ఉద్యోగాలు ఇచ్చేలాగా బిల్లు పెడతానన్నాడు. అలాగే ప్రభుత్వం చేపట్టబోయే కాంట్రాక్టుల కార్యక్రమాల్లో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పించి యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతానన్నాడు. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, పోలవరం పూర్తి చేస్తానన్నాడు. అన్నింటినీ గాలికి వదిలేశాడు. అలాగే ఈరోజు యువతను ఎంటర్ప్రైనర్లుగా తీర్చిదిద్దుతానంటూ ఫిష్ ఆంధ్రాలు అంటూ ప్రవేశపెట్టాడు. ఆ ఫిష్ ఆంధ్రాల మాటలు కాస్త ఫినిష్ ఆంధ్రాగా మారిపోయినాయి. అలాగే ఈరోజు ఆడుదాం ఆంధ్ర కాస్త అడుక్కు తిందాం ఆంధ్రాగా పయనిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరికి 12 లక్షల కోట్ల రూపాయల అప్పులతో. కానీ ఈరోజు ఈ అమలు కాని హామీలు ఇచ్చేసి ఆ హామీలన్నింటినీ గాలి కోలేసిన జగన్మోహన్ రెడ్డి గారి మోసపూరిత వైఖరిని ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపించేందుకు ఆలోచనలో భాగంగా.